చూడండి, మన మన ఏమంటారు వీటిని, ఫింగర్ ప్రింట్స్, వేలి ముద్రలు ఉన్నాయి కదా. ప్రపంచంలో ఏ ఒక్కడి వేలి ముద్ర కూడా ఒకటితో దేవుడు అట్లా మానవుణ్ణి తయారు చేశాడు. దేవుడు తయారు చేసామని మనం అంటాం, అసలు దేవుడే లేడని ఇంకొకళ్ళు అంటారు. ఈ ఒక్క విషయం చాలు దేవుడు ఎంత జ్ఞానవంతుడు అని మనం అర్థం చేసుకుంటాం. ఇప్పుడు మేమున్నాం, చెప్పిన ప్రసంగం నేను ఒక పదిహేడు ఏళ్ళ నుండి చెప్తున్నా, ఎక్కడో చోట కలుస్తానే ఉంటాయి. ఇప్పుడు అన్న కీబోర్డు వాయిస్తున్నాడు, ఆ రాగాలు ఎక్కడో చోట ఏదో ఒక పాటలో కలుస్తానే ఉంటాయి. దైవ జ్ఞానం చూడండి, ఆల్రెడీ కొంతమంది పుట్టి చచ్చిపోయారు, మనం పుట్టి బతుకున్నాం, ఇంకా కొంతమంది పుట్టుకొస్తున్నారు, ఇంకా కొంతమంది పుట్టబోతున్నారు. ఎవడి వేలి ముద్రలు ఎప్పటికీ నాకు అనిపిస్తా ఉంటది, అన్ని రౌండ్లు తిరిగి ఉన్నాయి కదా, ఏముంది దీంట్లో అసలు, అంతేగా ఇంకేమైనా ఉన్నాయా డిజైన్లు? ఇప్పుడు మన మేస్త్రి గారు టైల్స్ ముక్కలు కన్నా పగలగొట్టి అక్కడ పరిచాడు అనుకో, ఆ డిజైన్ ఎవడు వేయలేడు ప్రపంచంలో, ఎవడన్నా వేస్తాడా? ఇంకొక మేస్త్రిని తీసుకొచ్చి నువ్వు అట్లాగే పగలగొట్టు అన్నాను, ఒక గాజు సీసా తీసుకొచ్చి పగలగొట్టి ఇట్లాగే పగలాల ముక్కలు, ఇంత పీసుగా అంత పీసు ఇంత పెద్ద పీసు పగలగొట్టలేడుగా. ఎవరి వేలు ముద్రలు కూడా సెట్ అవ్వవు. అందుకనే కొన్ని కేసుల్లో దేని ద్వారా పట్టబడతాడు? ఏలు ముద్ర. కొన్ని కేసుల్లో వెంట్రుక, తల వెంట్రుక చాలు, నీ చరిత్ర మొత్తం, నీ బ్లడ్ గ్రూప్ ఏంటి, నీ డిఎన్ఏ ఏంటి, నీ హిస్టరీ మొత్తం. అంటే ఏమన్నా చంపినప్పుడు నీ ఎంట్రుక అక్కడ పడిపోయింది అనుకో, టెన్షన్లో ఇట్లా అనుకుని తల అనుకుంటాం కదా ఎట్లాగా, ఆడ వెంట్రుక పడిపోయింది అనుకో, వాళ్ళు వస్తారు, క్లూస్ టీం వాళ్ళు వస్తారు, చక్కగా దాన్ని తీసుకెళ్ళి వారికి ఇది ఎవరిది చిట్టా మొత్తం బయటకు వస్తుంది. అర్థమవుతుందా? దేవుని గురించి అన్వేషించే విషయంలో కూడా ఈరోజు మనకు ఒళ్ళు బద్ధకం, కానీ కొంతమంది ఉన్నారు, ఎవరు సత్యమైన దేవుడు, ఎవరు నిజమైన దేవుడు, ఎవరు నిత్యమైనటువంటి దేవుడు అని అన్వేషించి మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారుగా, మనం పరిశీలన చేయాల్సింది ఏంది అని మనం ఏం చేస్తాం, వాళ్ళు ఏం చెప్పారో అదే నమ్ము. నువ్వు స్వయంగా పరిశీలన చేయవా?
బైబిల్లో రాయబడింది యెషయా గ్రంథంలో, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోమని, దేని జతపక్షి దానికి ఉండక మాను. ఇందాక ప్రసంగి గ్రంథంలో మనం చదువుతూ వచ్చాం కదా, ఏడవ అధ్యాయంలో, సత్యమైనది బహు దూరముగాను బహు లోతుగాను దానిని పరిశీలన చేయగలవాడెవడు? పరిశీలన చేయగలవాడు. సత్యం దూరంగా ఉంటుంది, సత్యమైనది లోతుగా ఉంటుంది. దాన్ని పరిశీలనగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం రోజు బండ్లో పోసుకుంటున్న పెట్రోల్ ఎక్కడ ఉంటుంది? ట్యాంకులో. ఎక్కడ నుండి వస్తుంది? భూమిలో నుండి. భూమిలో కూడా అంటే సముద్ర గర్భంలో నుండి వెలికి తీస్తారు వాటిని. అక్కడ ఉన్నాయని ఎడ తెలుస్తుంది? అక్కడ ఉన్నాయని పరిశీలన చేస్తారు భూమిని, సాయిల్. అంతెందుకు రైతులు ఇక్కడ పొలం ఉంది కదా, సాయిల్ని టెస్ట్ చేస్తారు. ఇక్కడ ఏ పంట వేయటానికి బాగుంటుంది, మెట్ట పొలంలో ఏమెయ్యాలి, మాగాణిలో ఏమెయ్యాలి, అసలు ఇది నల్ల రేగడి మట్ట, ఎర్ర రేగడి మట్ట, రాతి మట్ట, ఏదేస్తే బాగుంటుంది అని పరిశీలన చేసి గవర్నమెంట్ అధికారులు, మీకు తెలుసా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది కదా, వాళ్ళు చేసి చెప్తారు సాయిల్ టెస్ట్ చేసి. అక్కడ కొంతమంది ఉంటారు ఇంజనీర్స్, ఇక్కడ సాయిల్ని టెస్ట్ చేసి మట్టిని టెస్ట్ చేసి ఇక్కడ బిల్డింగ్ ఎన్ని అంతస్తులు వేయొచ్చు, ఎంత వాటికి భూకంపాలను తట్టుకుంటుంది, ప్రతిదాన్ని పరిశీలించి వేస్తున్నట్టు మనకు తెలుసు. అలాగే దేవుని గురించి కూడా నీకంత పరిశీలనగా తెలుసుకునే అనుభవం, దాన్నే వ్యక్తిగత అనుభవం, ఎవరో అనుభవం కాదు, నీ వ్యక్తిగత అనుభవం నీకు ఉండాలి. అందుకనే సమస్తాన్ని పరీక్షించమంటున్నాడు దేవుడు, సమస్తాన్ని పరీక్షించమంటున్నాడు. కాబట్టి దేవుని విషయంలో మనం అలాంటి పరిశీలన ప్రతిరోజు మనం చేయాలి. వ్యక్తిగత అనుభవంతో దేవుణ్ణి మనం తెలుసుకోగలగాలి. ఇట్లా చాలా మంది అన్వేషిస్తా ఉన్నారు. మనము కూడా మన అన్వేషణలో కూడా కొన్ని విషయాలు దేవుని వాక్యంలో బయలుపరచబడతాయి. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు. అలా పుడితే మేలు అంటున్నాడు. అంటే ఒక చెడిపోయిన దానిలో నుండి మంచిది పుడితే మేలు అని అంటున్నాడు. ఒక పాపాత్ముడులో నుండి ఒక పుణ్యాత్ముడు పుట్టగలిగిన ఎంత మేలు. అలాగూ మామూలుగా అయితే ఎవరూ పుట్టరు, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు పాపరహితుడుగా కన్య మరియ గర్భంలో పరిశుద్ధాత్మ సహాయము చేత పుట్టినట్టు లేఖనాలు చెప్తున్నాయి. ఇంకా ఎవరునూ అలాగున పుట్టలేదు. అందుకనే ఆయన పుట్టుకను గురించి వేరే వాళ్ళు రకరకాలుగా అనుకున్నా, ఇది అబద్ధం అన్నా, ఇది కట్టుకదన్నా, ఎప్పటికైనా వాస్తవం వాస్తవం కాకుండా పోతుందా? రెండు రెళ్ళు నాలుగు. ప్రపంచంలో నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు. లేదండి మా దేశంలో రెండు రెళ్ళు మూడే అంటాడు ఎవడన్నా? అంటాడా? రెండు రెళ్ళు రెండేనండి మా మా దేశంలో అయితే అంటారా? నువ్వు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వాస్తవం ఒకటే ఉంటుంది, ఒరిజినల్ ఒకటే ఉంటుంది. జెరాక్స్ కాపీలు ఎన్నైనా తీసుకోవచ్చు, డూప్లికేట్లు ఎన్నైనా తీసుకోవచ్చు, కలర్ జిరాక్స్లు ఎన్నైనా తీసుకోవచ్చు. ఒరిజినల్ పక్కన పెట్టు, ఒరిజినల్లో నుంచి డూప్లికేట్లు వస్తాయి అన్ని. డూప్లికేట్లో నుంచి ఒరిజినల్ రాదు, ఒరిజినల్లో నుంచి దేవుడులో నుండి కొన్ని డూప్లికేట్లు వస్తాయి. కలర్ జిరాక్స్ ఒరిజినల్ పక్కన పెడితే రెండు ఇంచుమించు అట్లా ఉంటాయి, ఒకేలాగా ఉంటాయి. కానీ పరిశీలనగా చూస్తే దొంగ నోటు ఐదు వందల నోటు, ఒరిజినల్ నోటు పక్కన పెట్టే రెండు అట్లుంటాయి. కలర్ ఏమైనా మారిద్దా, సైజ్ ఏమైనా మారిద్దా? కానీ దానిలో ఎక్కడో చిన్న తేడా. నీకు ఎప్పుడు అర్థమైద్ది ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అని? పరిశీలన చేయాలి. అందుకే ప్రభు ప్రభువుని ఇంతమంది అంగీకరించడానికి గల కారణం ఏంటంటే, చాలా మంది పరిశీలన చేసి ఈయనలో ఉన్నటువంటి సత్యం, ఈయనలో ఉన్నటువంటి వాస్తవం గ్రహించారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు యేసు ప్రభువుని అంగీకరించిన వాళ్ళు చాలా మంది ఉంటున్నారు.
బలవంతంతో ఎవరు ఆయన అంగీకరించట్లా. కొంతమంది పరిశీలన చేశారు. చేసిన పరిశీలనని కొంతమంది నమ్మి మేము కూడా అంగీకరిస్తున్నాం, మీరు చెప్పింది నిజమే, ముమ్మాటికి నిజమే, మేము కూడా ఈ నిజాన్ని ఒప్పుకుంటున్నామని కోటాను కోట్ల మంది ఈరోజు యేసు ప్రభు నిజమైన దేవుడని ఒప్పుకుంటున్న సందర్భాలు మనం ఇప్పటికీ వింటున్నాం. ప్రపంచవ్యాప్తంగా చూసినా ఎక్కువ మంది జనుల చేత ఆరాధింపబడుతున్న దేవుడు ఎవరయ్యా అని మీరు గూగుల్లో కొట్టండి, ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళి అడగండి, ఏది ఎక్కువ మెజారిటీ అని మనం చూస్తే క్రైస్తవులు, యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు. చాలా మంది తమ పరిశీలనలో తెలుసుకున్నారు, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎడల ఎంత మేలు. అలాగెవరు పుట్టరు. కానీ ప్రభువు పుట్టుకని మనం గమనిస్తే చాలా ప్రత్యేకం. మరొక విషయాన్ని నేను మీకు చెప్పాలని